ఇంత ముందర కోడి కత్తి దాడి దాడి చేశారు, గుర్తుందా? అది ఎవరు చేపించారు? ఆయనే చేపించుకున్నాడు. అలాగే ఇప్పుడు చెప్పులతోటి కొట్టండి రా బాబు నన్ను, చెప్పులతోటి కొడితే మళ్ళీ నేను సింపతి పుచ్చుకుంటాను, మళ్ళీ నెక్స్ట్ టైం ఎలక్షన్లలో మనమే వస్తాం, మళ్ళీ ఇంకొక ఐదేళ్ళు రాష్ట్రాన్ని దోచుకు తినొచ్చు, ఈసారి డెవలప్మెంట్ డెవలప్మెంట్ ఏమీ కాకుండా శుభ్రంగా రాష్ట్రాన్ని మొత్తాన్ని నేలమట్టం చేద్దామనే ఒక క్రిమినల్ బ్రెయిన్ తోటి, ఒక నీచమైన అటువంటి ఆలోచనలతోటి చెప్పు దెబ్బలు ఇతనితో ఇతని మనుషుల చేత ఇతనే తిన్నాడు.
అయితే నేను ఇన్స్టాగ్రామ్లో స్క్రోల్ చేస్తే వచ్చింది, ఇది వచ్చేసి జగన్ గారు చేసింది కాదు, పడని వారు అవతల పార్టీ వారు వచ్చి దాంట్లో దూరి ఈ విధంగా చేశారు అని చెప్పేసి అంటా ఉన్నారు. దానికి ఎలా
అంటారులే, అనడానికి ఏముంది, బోల్డ్ నన్ను వస్తాయి. అన్న మాటలు అన్నీ నిజమవుతాయా? అన్న మాటలు ఏవి నిజం కావుగా. అట్లాగే ఇవన్నీ కూడా వస్తానే ఉంటాయి. ఇవన్నీ ఫేక్లు. కొట్టారు, చేశారు, చెందారు. ఏంటంటే ఫస్ట్ పదవి పోయింది, మతిపోయింది, ఈసారి కూడా మనమే వస్తాం గట్టిగా వాళ్ళ నాయకులు మొత్తం గట్టిగా వాదించారు. ఎవరెవరో ఏమేమో తిట్టారు, తిట్టిన వాళ్ళందరూ వెళ్ళి లోపల ఉన్నారు. ఏ ఇది ఇటువంటివన్నీ జరుగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఇటువంటివి జరగకపోతే, ఇటువంటి వ్యాఖ్యలు చేయకపోతే, ఇటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయకపోతే ఇంకేం చేస్తారు?
అంటే ఇప్పుడు జగన్ నిజంగా ప్రతిపక్ష హోదాలో ఉండి జనాల సైడ్ లేదంటారా?
ప్రతిపక్ష హోదాని గురించి మాట్లాడే అర్హత ఆయనకి ఎక్కడుంది? ఆయన ఉన్నప్పుడు ఏం చేశాడు ప్రతిపక్ష హోదా గురించి? ఇవాళ ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడడానికి జనాల సైడ్ ఉన్నది అతను కాదు, నటన. నటన అది అంతే, ఏం లేదు. మళ్ళీ రాజకీయంలోకి వస్తే మళ్ళీ ఇంకొక ఐదేళ్ళు కుమ్మొచ్చు, ప్రజలను నమ్మించి అవి ఇస్తాం ఇవి ఇస్తామని చెప్పి నమ్మించి కుమ్మొచ్చు. చిన్న చిన్న పావలా అర్ధ రూపాయలు కోడి పిల్లల వ్యాపారాలు కాదయ్యండి జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసేది. రాష్ట్ర డెవలప్మెంట్ ఏం చేశారని అడుగుతున్నారు ప్రజలు. మూడు రాజధానులు ఎందుకు చేస్తానని ప్రకటించారని అడుగుతున్నారు. వచ్చిన కొత్తలోనే ఇసుకని ఎందుకు అమ్ముకున్నారు, భవన కార్మికుల కడుపులు ఎందుకు కొట్టారని అడుగుతున్నారు ప్రజలు. ఇవన్నీ మానేసి మీరు ఏవేవో పిచ్చి పిచ్చి ప్రలాపనలు పేలితే ఎక్కడొస్తాయి? అవన్నీ చేస్తున్నారుగా, చేయనివ్వండి. ఇస్తానన్న హామీలన్నీ నెరవేరుస్తారు. కేంద్ర ప్రభుత్వమే కాదు, స్టేట్ గవర్నమెంట్ కూడా ఇచ్చిద్ది, చిన్నగా ఇచ్చిద్ది. ఇచ్చేదాకా ఆగండి. ఇక నీ దగ్గర ఉన్నాయి కదా, నువ్వు జనాలను ముంచి ఇచ్చాను కదా అని అందరు ఇస్తారా? అందరు జనాలను ముంచడం చేత అవ్వద్దు. చేత అవ్వాలంటే టైం పడుతుంది, టైం ప్రకారమే ఇస్తారు.
ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి అంటే ఒక్క దగ్గర అయితే ఒక్క దగ్గర అయితే రాష్ట్రం అభివృద్ధి అనేది చెందదు కదా, మిగతా వేరే ప్లేస్లలో కూడా రాష్ట్రం అభివృద్ధి చెందితేనే కదా.
ఒక దగ్గర చెందితే చాలయ్యా. ఇప్పుడు రాజధానికి అమరా రాజధానిగా అమరావతిని ప్రకటించారు. అమరావతిలో అభివృద్ధి జరిగింది అంటే అన్ని ఊళ్ళలో జరుగుతూనే ఉంటుంది. ఇక అది ఎక్కడ ఆగదు. ఇక అది ఎక్కడైనా కానీ అది జరుగుతూనే ఉంటుంది. వైజాగ్లో జరిగిద్ది, రాయలసీమలో జరిగిద్ది, అనంతపూర్లో జరిగిద్ది, విజయవాడలో జరిగిద్ది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంతవరకు ఉందో అంతవరకు కూడా డెవలప్మెంట్ జరుగుతుంది.
అంటే మూడు రాజధానులు ఉంటే అంటారా?
మూడు రాజధానుల నుండి జనాలు కొట్టుకొని వస్తారు. అసలు ఈ అమ్మాయి నా కొడుకులు ఎందుకు గెలిపించాము అని దండం పెట్టుకున్నారు.
ఎందుకు?
ఎందుకంటే ఈ ఊరు నుంచి అప్పుడు హైదరాబాద్ ఒకప్పుడు హైదరాబాద్లో సెక్రటేరియట్ ఒక దగ్గర ఉంది, అసెంబ్లీ హాల్ ఒక దగ్గర ఉంది, ఏజీ ఆఫీస్ ఒక దగ్గర ఉంది. ఎంత మహా అయితే డిస్టెన్స్ ఎంత ఉంది, ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరం. ఒక దగ్గర ఒక ఆఫీస్లో ఒక వర్క్ చేసుకుందామని వచ్చినోడు నాలుగు ఆఫీసులు తిరిగి నాలుగు ఆఫీసులో నాలుగు పనులు చేసుకుని వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు కడపలో ఒక రాజధాని పెట్టి, వైజాగ్లో ఒక రాజధాని పెట్టి, అమరావతిలో ఒక రాజధాని పెడితే రావడానికి పోవడానికి ఆరేసి గంటలు పన్నెండేసి గంటలు టైం పట్టింది. వీడు జర్నీయే చేస్తాడా, అక్కడ డబ్బులు వేస్టే చేసుకుంటాడా, ఈ టైం వేస్టే చేసుకుంటాడా? ఈ మూ ఈ మూడు వేస్టే కదా. ఇప్పుడు మూడు రాజధానులు అనే మాట ఎంత వేస్ట్, అలాగే డబ్బులు వేస్ట్, జర్నీ వేస్ట్, టైం కూడా వేస్ట్. తిరగడానికి కూడా విసుకొచ్చింది ప్రజలకి. విసుగు వచ్చి ఆ ముందర తిట్టరు ఎవరు, ముందర ఎవ్వరు తిట్టరు.
ఓకే.
నలుగురు కలిసి కూర్చుంటారు చూడు, అప్పుడు తిట్టుకుంటారు. ముందర ఎవ్వరు ముఖాన్ని పట్టుకుని ఏ ముఖాన్ని పట్టుకుని ఏ రాజకీయ నాయకుడిని తిట్టరు ఎవరు. తిట్టిన వాళ్ళు ఏమయ్యారో ఇప్పుడు తెలుస్తానే ఉంది ఆల్రెడీ. అలాగే వెనకమాల ప్రజలు తిట్టుకుంటారు. ప్రజలలో ఉండాలి మీరు. మీ రాజకీయ నాయకులలో మీరు మీరు చెత్త ఎత్తి పోసుకోవడమో లేకపోతే దుమ్మెత్తి పోసుకోవడమో కాదు చేయాల్సింది. ప్రజలకి అనుకువగా, ప్రజలకి దగ్గరలో అన్నా జగన్ అన్నా అంటే నీ ఎమ్మటే ఉన్నానని ఉండాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటున్నాడు ఆ దారిలో. ఇప్పుడు పవన్ అన్నా అంటే చాలు వెళ్ళి అక్కడ వాలిపోతున్నాడు ప్రజల దగ్గర. ఏంటి కష్టం, ఏంటి బాధ, ఏంటి ఏంటని అడిగి తెలుసుకొని మరీ పనులు చేస్తున్నాడు. రోడ్లు వేపిస్తున్నాడు ప్రజలకి, వేరే మన్యంలో దారులు వేపిస్తున్నాడు, హాస్పిటల్స్ కట్టిస్తున్నాడు, స్కూళ్ళు కట్టిస్తున్నాడు, కాలేజీలు కట్టిస్తున్నాడు, ఇటువంటి పనులన్నీ చేస్తున్నాడు. ఆఖరికి చెప్పులు సైతం కొనిపెడుతున్నాడు కదయ్యా. ఇది పాలన అంటే ఇలా ఉండాలి, అంతేగాని ఎక్కడో ఉన్నాను కదా నేను ఏసీ కారుల్లో తిరుగుతున్నాను కదా కాదు. నువ్వు ఎంత సీఎం అయినా, ఎంత ఎమ్మెల్యే అయినా, ఎంత మంత్రివర్గంలో ఉన్నా ప్రజలతోటి చెప్పులు కాళ్ళతో తిరుగు, ప్రజల్లో తిరుగు. ప్రజలు అక్కడ నిన్ను హర్షిస్తారు, నెక్స్ట్ టైం అక్కడ నిన్ను నాయకుడిని చేసుకుంటారు. అదేమీ లేకుండా నువ్వు చేయాల్సింది నువ్వు చేసావు, వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేశారు ప్రజలు. సరిపోదా?
అంటే కొండ ప్రాంతాల్లో వచ్చేసి రోడ్డు సగమే వేశారు, ఫుల్ అక్కడ పూర్తిగా గ్రామం వరకు వేయలేదు. అంటే జస్ట్ చూపించుకోవడం కోసం, ప్రచారం కోసం వేశారు అని చెప్పేసి అంటున్నారు. దానిపైన
అదంతా ఫేక్. బాగానే వేశారు. వేయకపోతే ఇద్దరు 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 అమ్మాయిలు వచ్చి చెప్పరుగా.
చూసారా మరి వీడియో? చూసారా మీరు వీడియో?
చూశాను, వీడియో చూశాను నేను. ఇద్దరు అమ్మాయిలు వచ్చి మా ఊరికి పవన్ కళ్యాణ్ గారి ద్వారానే ఈ రోడ్డు వచ్చింది, మేము ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాము సైకిల్ మీద ఇద్దరు అమ్మాయిలు చెప్పారుగా. మరి దానికి మించిన సాక్ష్యం ఇంకేం కావాలి? ఇంకా దానికి మించిన సాక్ష్యం ఏమీ లేదు. ఏంటంటే సగమే వేసారంటారు, ఫుల్ వేసారంటారు. సగం సగం క్వార్టర్ కొట్టినోడు సగం మాటలే మాట్లాడతాడు, ఫుల్ క్వార్టర్ కొట్టినోడు ఫుల్ మాటలు మాట్లాడతాడు. ఇట్లాగే ఉంటుంది.
పవన్ కళ్యాణ్.